రాయచోటి జిల్లా ఎస్పీ కార్యాలయంలో గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలను ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపి ప్రజలకు తెలియజేస్తున్న కారణంగా ఉద్దేశపూర్వకంగా ఏదో ఒక సాకు చూపుతూ అరెస్టులకు గురి చేస్తున్నారని, కూటమి ప్రభుత్వం ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తోందని రాజంపేట శాసనసభ్యులు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు శ్రీ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి విమర్శించారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలను మభ్యపెట్టే విధంగా పాలన సాగిస్తూ ఉంటే ఆ వైఫల్యాలను మా వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు ప్రజలకు చేరవేయటం నేరమా అని ప్రశ్నించారు. మా వైసీపీ అధ్యక్షులు కానీ నాయకులు కానీ ఎక్కడైనా మహిళలను కించపరిచే విధంగా పోస్టులు పెడితే తీవ్రంగా ఖండించే వాళ్ళమని, కూటమి ప్రభుత్వం మా వైసీపీ పార్టీ అధ్యక్షుని కుటుంబం పైన, మాజీ మంత్రులపైన, మహిళా నాయకురాళ్లపైన ఎంత అసభ్యంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారో మీకు కనబడలేదా అని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. మీ పార్టీలో సోషల్ మీడియా కార్యకర్తలపైన ఇదే విధంగా ఎవరైతే మహిళల పట్ల వ్యక్తిగత విషయాల పట్ల పోస్టులు పెడుతున్నారో వారిపైన కేసులు పెట్టగలిగే విధంగా ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని, మా పార్టీ మహిళలను కించపరిచే విధంగా ఉన్న వారికి పూర్తిగా వ్యతిరేకమా అన్నారు. ప్రభుత్వం చేసే అక్రమాలను, వైఫల్యాలను వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు ప్రజలకు తెలిసే విధంగా పోస్టులు పెడుతూ ఉంటే అక్రమ అరెస్టులు చేసే శాసనసభ్యులమైన మేము మా వైసీపీ నాయకులే స్వయంగా పోస్టులు పెట్టి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామన్నారు. మీ తాటాకు చప్పుళ్లకు ఎవరూ భయపడరని, అన్నమయ్య జిల్లాలో వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలకు ఇబ్బంది వచ్చినా తాము అండగా ఉంటామన్నారు.
యుద్ధ వాతావరణం సృష్టిస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం చేసే అరాచకాలు కావచ్చు, ఒక అసమర్థ పరిపాలనను, ఎందుకంటే ఈరోజు అన్నీ కూడా ఎక్కువ మీడియా సంస్థలన్నీ కూడా వారి చేతుల్లో ఉన్నాయి కాబట్టి ఏదో ఒక విధంగా ప్రజలకు తెలియజేయాలనే ఆలోచనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా అవన్నీ కూడా వాళ్ళ తప్పులను ప్రజలకు తెలియజేస్తూ ఉంటే నిజంగా ఈరోజు వాళ్ళందరినీ కూడా ఒక అరాచక వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళని కావచ్చు, ఈరోజు ఎక్కడెక్కడనో కేసులు రిజిస్టర్ చేసి వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్లకు తెచ్చి వాళ్ళను మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం అయితేనేమి, కొట్టడం అయితేనేమి, ఇలాంటి ఎన్నో నిజంగా హింసించడం జరుగుతూ ఉంది. ఈరోజు నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మా పార్టీ నాయకులు అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, మా పార్టీ నాయకులు కావచ్చు, ఏ రోజు కూడా వారి ఇతర మహిళలపై ఎలాంటి కించపరచొద్దు, ఇలాంటి చేయడం ఇది తప్పు అని మేము పదే పదే ఖండిస్తూ ఉంటాం. అదే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు, మా మహిళలను కించపరిచే విధంగా పెట్టడం జరుగుతుందా మీరని. మీ సోషల్ మీడియా ఇంత ఘోరంగా మహిళలను కించపరిచే విధంగా ఈరోజు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి కావచ్చు, వారి కుమార్తెలను కావచ్చు, వారి తల్లి గారిని కావచ్చు, ఎవరైనా కూడా ఇంత కించపరిచే విధంగా వాళ్ళు సోషల్ మీడియాలో పెడతా ఉంటే చంద్రబాబు నాయుడు గారికి అది కనపడలేదా? కేవలం మహిళలు అనేవారు వాళ్ళేనా? ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, వాళ్ళ మహిళలు కాదా?
వారేం మహిళలు కాదా? వారిపై ఇంత కించపరిచే విధంగా పెడుతూ ఉంటే వాళ్ళు అది కూడా ఖండించుంటే మేము నిజంగా హర్షించేవాళ్ళం. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా వాళ్ళు సోషల్ మీడియాలో ఎలా చేసినా కూడా వాళ్ళని ప్రోత్సహిస్తూ కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వాళ్ళు ఏదైనా ఒక మంచి చెప్పినా కూడా, ఏదైనా ప్రభుత్వం చేసే తప్పులు సర్దిద్దుకోవాలని చెప్పినా కూడా ఈరోజు కేసులు పెట్టి వేధించడం చాలా దుర్మార్గమైన చర్య. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్త ఎవరిని అరెస్ట్ చేసినా కూడా వాళ్ళని మేము ఆదుకునేదానికి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరం కూడా, మా శాసనసభ్యులు కావచ్చు, మాజీ శాసనసభ్యులు కావచ్చు, పార్టీ నాయకులంతా మేము సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళని భయభ్రాంతులు చేస్తే ఇంకా మేమే పోస్టింగ్లు పెట్టే పరిస్థితికి వస్తాం. శాసనసభ్యులు కావచ్చు, మా పార్టీలో ఉండే నాయకులందరం కూడా మేమే కూడా పోస్టింగ్లు పెట్టడం జరుగుతుంది. ఎంతమందిని మీరు అరెస్ట్ చేస్తారో అరెస్ట్ చేయండి. దీనికి ఈ బెదిరింపులకు భయపడే, తాటాకు చప్పులకు భయపడే పరిస్థితి లేదు. మేము ఇంకా ముందుకు దూసుకుపోతామని కూడా ఈరోజు తెలియజేస్తూ, కానీ మా సోషల్ మీడియా మేము వాళ్ళకు కూడా కార్యకర్తలకు మేము ఒకటే చెప్తున్నాం, వాలంటీర్స్ అందరికి కూడా, మీరు కూడా ఎలాంటి లో కూడా మహిళలపై కావచ్చు, ఇది అసభ్యకరమైన పోస్టింగ్లు ఏమో పెట్టరాదు. ఏదైతే ప్రభుత్వం తప్పులు చేస్తుందో సరైన మార్గంలో ప్రభుత్వాన్ని నడిపించడానికి మాత్రమే మీ సోషల్ మీడియా ఉపయోగించాలని మేము కూడా ఘంటాపథంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు నిజంగా మా రాయచోటి ప్రాంతం నుంచి మా ఈరోజు మాజీ మన శాసనసభ్యులు శ్రీకాంత్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా మా శాసనసభ్యులు నిస్సార్ గారు కావచ్చు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, రాయచోటి ప్రాంతంగా నాయకులు, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కలిసి ఈరోజు వచ్చి, ఈరోజు ఎస్పీ గారు అందుబాటులో లేనందువలన ఈరోజు డిఎస్పీ గారు కూడా మేము మెమరాండం ఇవ్వడం జరిగింది. వారి మీద కూడా కేసులు మీరు రిజిస్టర్ చేయాలని చెప్పడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉండే అన్ని జిల్లాల్లో కూడా అన్ని ఎస్పీ ఆఫీసుల్లో కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉందని కూడా మీకు తెలియజేస్తాను.
Okay sir.